హలో అండి, అందరం ఖాళీగా ఉన్నాం కదా, చీకులు కాల్చుకుందాం అని అందరం సరే అనుకొని చికెన్ తెప్పించాం.
అన్నారు.
చికెన్ అయితే ఐదు కేజీలు అండి.
ఇది
చెల్లి అయితే చికెన్ మ్యాగ్నేట్ చేస్తుంది. చికెన్ లోకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి ఒకసారి చికెన్ అంతా.
ఇప్పుడు
ఇప్పుడు వీటిలోకి హాఫ్ కప్ పెరుగు వరకు తీసుకుంటున్నాం అండి.
పెరుగు
పెరుగు వేసి మళ్ళీ మిక్స్ అయ్యేలాగా అంతా కలుపుకోవాలి. గరం మసాలా రెండు ప్యాకెట్లు వేసింది, సరిపోదనుకొని ఇంకో ప్యాకెట్ వేస్తుంది. ఇక్కడ ఐదారు నిమ్మకాయలు. చికెన్ అయితే అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా మ్యాగ్నేట్ చేస్తే అంత టేస్టీగా ఉంటది చికెన్ అయితే.
మ్యాగ్
మ్యాగ్నేట్ చేసింది ఒక గిన్నెలోకి అయితే పెట్టుకోవాలి.
ఇక్కడ మేము
చికెన్, రొయ్యలు, లివర్ అయితే తీసుకొచ్చాము.
రొయ్యలు
రొయ్యలకు కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు,
గరం నిమ్మకాయలు, కొంచెం ఫుడ్ కలర్ వేసానండి. ఇక్కడ
రొయ్యలు బాగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. లివర్కి కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, నిమ్మకాయ, కొంచెం పెరుగు వేసుకుని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి.
పేస్ట్
లివర్ అయితే టేస్ట్ చాలా బాగుంటది. లివర్ మ్యాగ్నేట్ చేసేసాం కదా, బాక్స్కి ఎత్తుకొని ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నా. పొద్దున్నే ఆరింటికి అలా పెట్టేయాలండి. సాయంత్రం ఏడింటికి అలా కాల్చుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మష్రూమ్ పన్నీర్ కూడా ఒక ప్యాకెట్ తెచ్చా, అది కూడా మ్యాగ్నేట్ చేసేసాం. మ్యాగ్నేట్ చేసాక ఫ్రిడ్జ్ లో సిక్స్ అవర్స్ అయినా ఉంచాలండి. సిట్టింగ్ అయితే బయట పెట్టాం. వాతావరణం కూడా చాలా బాగుంది, కూల్ గా. సరే అయితే మేము సాయంత్రం నాలుగింటికి స్టార్ట్ చేసేసాం. చుట్టాలు గాని, ఫ్రెండ్స్ గాని, ఫ్యామిలీస్ గాని ఇలా కూర్చొని ఒకే దగ్గర ఇలా చేసుకుని తింటే భలే ఉంటది కదా, ఆనందమే వేరు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆన్ లో పెట్టుకోండి.
కూడా.
ఉంటాను, బాయ్ బాయ్.